మైక్ వాల్ట్స్ అని చెప్పి ఈయన అమెరికా ఆర్మ్స్కి సంబంధించిన ఒక సబ్ కమిటీ, దానికి హెడ్. నిన్న ఆయన మాట్లాడుతున్నారు. సో ఇంటర్వ్యూ వింటూ ఉంటే అసలు బ్లీడింగ్ అమెరికా అని చెప్పి చెప్పాలండి, రక్తము చిందిస్తున్న అమెరికా అని చెప్పి మనం మాట్లాడాలి. అంటే ఇరాన్ వాళ్ళు ఇంకా యుద్ధము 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 అంటున్నారు, యుద్ధము స్టార్ట్ కాలేదు అని చెప్పి ప్రపంచ మీడియా అంతా కూడా చెప్తుంది. నేను మిమ్మల్ని అడుగుతున్నాను, నిజంగానే యుద్ధము స్టార్ట్ కాలేదా? మరి అమెరికాకు చెందిన ఒక ఉన్నత అధికారి మైక్ వాల్ట్స్ ఎందుకు ఇలా మాట్లాడుతున్నాడు? ఆయన భాషలో చెప్పాలి అంటే మనీ గుల్జర్ అని అంటారు. మనీ గుల్జర్ అంటే మీ దగ్గర ఒక పదివేల రూపాయలు ఉంది, మీరు విత్ ఇన్ అవర్స్ ఖర్చు పెట్టేస్తారు. కొంతమంది ఆ పదివేలను పొదుపుగా వాడతారు. సో ఇప్పుడు మనీ గుల్జర్ అన్నారు అనుకోండి, ఫటాఫటా ఫటా ఖర్చు అయిపోవడం. సో అమెరికా దగ్గర ఉండే ఆస్తులు కరిగిపోతున్నాయి. చూడండి, పోయిన నవంబర్ రెండు వేల ఇరవై మూడు నుంచి ఇవాళ వరకు అమెరికా వాళ్ళు ఎనిమిది వందల మిజైల్స్ను వాడారు. ఇందులో టామాహాక్ మిజైల్స్ అని అంటారండి. ఏకంగా నూట ముప్పై ఐదు టామాహాక్స్ మిజైల్స్ను అమెరికా వాళ్ళు ఈ హూదీస్ అనబడే తీవ్రవాదులు వీళ్ళ మీద వాడారు. ఒక్కొక్క మిజైల్ యొక్క ఖర్చు ఎంతో చెప్పమంటారా? రెండు మిలియన్ నుంచి నాలుగు మిలియన్ అమెరికన్ డాలర్స్. సరే, రెండు మిలియన్ అనుకోండి, ఎంతైందండి? దగ్గర దగ్గర మీకు ఇండియన్ రూపీలో పదిహేడు కోట్ల రూపాయలు. అంటే ఒక మిజైల్ వీళ్ళు ఈ హూదీ రెబల్స్ మీద వాడితే మీకు లిటరల్గా పదిహేడు కోట్ల రూపాయలు నష్టం. అలాగా ఎనిమిది వందల మిజైళ్లు మనము వాడేము, ఏం ప్రయోజనము? ఎందుకు ఇలా అడుగుతున్నాడంటే అటు హూదీ రెబల్స్ వాళ్ళు చిన్నపాటి డ్రోన్లు పెట్టుకుంటున్నారు, చిన్న చిన్న రాకెట్లు డైరెక్ట్గా అమెరికా యొక్క యుద్ధ నౌకల మీద వాళ్ళు టార్గెట్ చేస్తున్నారు. వాళ్ళ ఖర్చు ఎంత? వేల రూపాయలు. అమెరికా వాళ్ళు ఎంత ఖర్చు పెడుతున్నారు? ఒక మిజైల్ కోసము పదిహేడు కోట్ల రూపాయలు వాళ్ళు ఖర్చు పెడుతున్నారు. ఇలా ఎంత కాలము? పోయిన నవంబర్ నుంచి ఇవాళ ఆగస్టు వరకు మనము ఎన్ని ఆయుధాలను వాడాము, ఎన్ని మిజైళ్లను వాడాము? ఇంకా హై స్టాండర్డ్ మిజైల్స్ ఎన్నో ఉన్నాయండి, వాటిని చూశారనుకోండి ఇంకొక నూట ఎనభై. అలాగే అమెరికా వాడి దగ్గర ఉండే కాస్ట్లీయెస్ట్ మిజైల్స్ అంతా కూడా అనవసరంగా ఈ తీవ్రవాదుల మీద వాడుతున్నాము కదా. దేనికోసరం అండి మీరు వాడుతున్నారు అంటే మా యుద్ధ నౌకలు, అలాగే మా వాణిజ్య నౌకలు రెడ్ సీ దాటి మీకు ఇటు ఆసియా ఖండములోకి రావాలి. ఈ అమెరికా నౌకలను టార్గెట్ చేసి ఎలాంటి దాడులు వీళ్ళు చేస్తున్నారు అంటే అమెరికా చెయ్యగలిగింది ఏమీ లేదు. వీళ్ళు ఏమనుకున్నారు, ఒక ఇరాన్ ముందు ఒక పన్నెండు యుద్ధ నౌకలు, హూదీ రెబల్స్ని ఎదిరించడానికి అతి శక్తివంతమైన ఒక రెండు డెస్ట్రాయర్స్, వీటిని నిలిపితే వాళ్ళు భయపడిపోతారు, పారిపోతారు. ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకోండి, ఒక దేశము ఇంకొక దేశం మీద యుద్ధము చేస్తే ఆ యుద్ధము వేరేలా ఉంటుందండి. అదే ఒక దేశము తీవ్రవాదుల మీద యుద్ధము చేసింది అనుకోండి, they are well trained, కానీ they are highly indisciplined. శిక్షణ ఉంటుంది, క్రమశిక్షణ ఉండదు. సరదాగా కూర్చొని బీడీలు కాల్చుకుంటారు, తాగుతారు. సడన్గా అమెరికా వాడి యుద్ధ నౌక అక్కడ కనిపిస్తుంది, పదండ్రా అంటారు, వెళతారు, వరస పెట్టి డ్రోన్లు మిజైళ్లు వాడతారు, మీకు అమెరికా యుద్ధ నౌకను తునా తునకలు చేస్తారు, పారిపోతారు. వీడేం చేయగలడు? మీకు tens of billions of American dollars వృధా అవుతుంది, మనము ఏమీ చెయ్యలేకపోతున్నామని చెప్పి ఒక ఉన్నత అధికారి అమెరికాలో కూర్చొని మాట్లాడుతున్నాడు. వాళ్ళ దగ్గర మంచి మంచి ఆయుధాలు ఉన్నాయండి, ఒకటేమో ఇరాన్ వాళ్ళు ఇస్తున్నారు, కాంపోనెంట్స్ ఏమో చైనా వాళ్ళు ఇస్తున్నారు. ఇరాన్ వాళ్ళు వీళ్ళకి ఎన్ని ఆయుధాలు కావాలన్నా ఒక పెద్ద వెపన్స్ ఫ్యాక్టరీని పెట్టుకొని ప్రతిరోజు తయారు చేసి వెళ్ళండి వెళ్ళండి అని హూదీస్కి ఇచ్చి అక్కడ మీకు రెడ్ సీ వద్ద పంపిస్తే అమెరికా చెయ్యగలిగింది ఏంటి? మరి ఎందుకురా నువ్వు వెళ్ళి యుద్ధము చేస్తావు? ప్రతి ఒక్క దేశాన్ని ఎందుకు కెలుకుతావు? వియత్నాం యుద్ధము అన్నావు, చిన్న దేశం, ఓడిపోయావా? ఆఫ్ఘనిస్తాన్ అన్నావు, తిండి తిప్పలే లేని దేశము, ఆయుధాలే లేని దేశము, మమ్మల్ని ఎదిరిస్తారా అనుకున్నావు. ఏమైంది? ఇరవై ఏళ్ల పాటు ఎంతమంది అమెరికా సైనికులు, ఎంతంత వేల కోట్లు ఎంత ఖర్చు పెట్టావు, ఏం చేయగలిగావు? ఫైనల్గా దొంగల్లాగా హెలికాప్టర్లు ఎక్కి పారిపోయారు. ఇవాళ మళ్ళీ ఇక్కడ ఇదే పని ఎందుకు మీరు చేస్తారు? ఎందుకు మీకు యుద్ధాలు? యుక్రెయిన్ విషయంలో అదే జరిగింది కదండి. ఫైనల్గా మా ఖజానా ఖాళీ అయిపోయింది, యుక్రెయిన్కి ఇవ్వాల్సిన డబ్బులు లేవు, ఆయుధాలు లేవు, ఇవ్వలేము అని అన్నావు అని మళ్ళీ ఇజ్రాయెల్ని మళ్ళీ యుద్ధంలోకి లాగేవు. ఇది నీకు అవసరమా? హూదీస్ మమ్మల్ని అష్ట కష్టాలకు గురి చేస్తున్నారు, తీవ్ర నష్టాలను వాళ్ళు మాకు చూపిస్తున్నారు, ఇదంతా అమెరికా మాట్లాడుతుంది. ఇంకొక వైపు చూశారు అనుకోండి, అంటే చూడండి, ఇరాన్ వాళ్ళు ఒక కొత్త రకమైన యుద్ధ నీతిని అవలంబిస్తున్నాను, పదే పదే మాట్లాడుతున్నాను. సరిగ్గా అమెరికా వాడు మన వీడియోలు చూస్తాడో ఇరాన్ వాడు మన వీడియోలు చూస్తాడో తెలియదు, కానీ నిన్నటికి నిన్న నిన్న రాత్రి ముప్పై నిమిషాలలో ఇరవై మూడు రాకెట్లు నార్దర్న్ గెలీలీ అనబడే ఇజ్రాయెల్ ప్రాంతంలో హిజ్బుల్లా వాళ్ళు ఒకవైపేమో హూదీస్ అంటున్నాం, ఎక్కడా కూడా శత్రువు నౌకలు అనేవి కనిపించకూడదు. కనిపించాయా? నిన్నటికి నిన్న రెండు డెస్ట్రాయర్స్ని వీళ్ళు డెస్ట్రాయ్ చేశారు. ఒక అమెరికా యొక్క కార్గో షిప్ని వీళ్ళు దాడి చేశారు. ఇవాళ హిజ్బుల్లా వాళ్ళు ఏం మాట్లాడుతున్నారండి, మీకు ఏకంగా ఇరవై మూడు రాకెట్లు ముప్పై నిమిషాలలో ఇజ్రాయెల్పై వాళ్ళు వాడారు, తీవ్ర స్థాయిలో ఇజ్రాయెల్ నష్టపోయిందని చెప్పి మీకు వార్తలు. అంటే అన్ని వైపులా నుంచి ఇరాన్ ఇవాళ వరకు కూడా ఒక్క బాంబు పేల్చకుండా మీకు అమెరికా ఇజ్రాయెల్ని అష్ట కష్టాలకు గురి చేస్తున్నారు. తీవ్ర స్థాయిలో నష్టాలు కలిగేలాగా ఎన్ని అటాక్స్ అంటే అన్ని అటాక్స్ చేస్తున్నారు. మరి ఈ పరిస్థితిలో ఇరాన్ నిజంగానే యుద్ధము చేయడము లేదు అంటే మీరు నేను నమ్మవచ్చా? నమ్మే అవకాశమే లేదు కదా. ఇజ్రాయెల్కి అలాంటి ఒక కెపాసిటీ లేదు, స్ట్రెంగ్త్ లేదు, వాళ్ళు మమ్మల్ని ఎదిరించలేరు. మేము ఒకవేళ వాళ్ళ మీద దండయాత్ర చేస్తే ఇజ్రాయెల్ చేతులు ఎత్తేస్తుంది, వాళ్ళు చెయ్యగలిగింది ఏమీ లేదు అని నిన్నటికి నిన్న ఇరాన్ యొక్క ఫారిన్ మినిస్టర్ డైరెక్ట్గా ఒక మీడియాతో మాట్లాడుతూ మేము వాళ్ళ మీద ఏ క్షణములో అయినా అటాక్స్ చేస్తాము, ఇజ్రాయెల్ మమ్మల్ని ఆపనే లేరు అని ఓపెన్గా. కానీ యుద్ధము స్టార్ట్ అవ్వలేదు అని చెప్పి ఎవరైనా ఆలోచిస్తే ఇక్కడ హూదీసు చేస్తున్నది ఏమిటి? హిజ్బుల్లా వాళ్ళు ఇన్ని ఇన్ని రాకెట్లు పేలుస్తున్నారు కదా, దీనివల్ల అమెరికా ఇజ్రాయెల్ ఏ స్థాయిలో నష్టపోతున్నారో ప్రతిరోజు మనము మన అప్డేట్స్లో చూస్తున్నాము కదా. మరి అలాంటిది ఒక అగ్రరాజ్యము, వాళ్ళని నమ్ముకుని ఉండే ఇజ్రాయెల్ లాంటి దేశము ఇలాంటి ఇబ్బందుల్లో ఈ స్థాయిలో వాళ్ళు నష్టాల పాలవుతూ ఉంటే భారత్లో కూర్చున్న మనము మిత్రదేశము ఇజ్రాయెల్ మనకు చాలా ఆప్త మిత్రుడు, వాడు ఇంత కష్టపడుతూ ఉంటే అయ్యో ఇది అవసరమా అనిపిస్తుంది. కానీ అంతకు మించి మనం ఆలోచించలేకపోతున్నాం. ఎందుకు? ఇరాన్ కూడా మనకు చాలా చాలా ముఖ్యమైన ఒక మిత్రుడు కదా. మనం బిలియన్స్ ఆఫ్ డాలర్స్ ఇరాన్లో మనం ఇన్వెస్ట్ చేసి ఉన్నాము. అలాంటిది మీరు చెప్పండి, ఇలాగ వీళ్ళు యుద్ధ పిపాసుల్లాగా పదే పదే ఒకరి మీద ఒకరు ఇలా మిజైళ్ళు అంటూ హత్యలు అంటూ ఇలా చేసుకుంటూ పోతూ ఉంటే దీనికి అంతు అదుపు అంటూ ఉంటుందా? మీకు America is blee*ding అన్న మాట చూస్తూ ఉంటే మేమే ఈ ప్రపంచాన్ని పరిపాలిస్తున్నాం అంటున్నారు. వాళ్ళు ఒక చిన్నపాటి హూదీ రెబల్స్ని ఎదుర్కోలేకపోతున్నారు అంటే ఇదే రియాలిటీ అండి, ఇదే వాస్తవము, ఇదే నిజము. మరి మీరు చెప్పండి, అమెరికా ఇలా కంట తడి పెట్టడాన్ని మీరు ఎలా చూస్తున్నారు? కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.